Hi friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు వీడియోలో నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే బెల్లం గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు మైదా పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మైదా పిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇది బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు బాగా మరిగించుకున్న నూనెని చూసారా, పిండిలో వేస్తే ఎలా పొంగుతుందో అలా పొంగులు వచ్చే వరకు కూడా ఆయిల్ అనేది మరిగించుకొని కలుపుకోవాలి. మనం ఇక్కడ నూనె కొలత చెప్పే కన్నా కూడా మనం ఇలా స్పూన్తో కొద్దిసేపు కలిపి చల్లారిన తర్వాత చేతితో కలిపి మనం ఉండకట్టినట్టయితే మనకి ఈ పిండి అనేది ఉండకట్టాలన్నమాట. అప్పటి వరకు కూడా మనం వేడి నూనె అనేది వేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ నూనె వేసేసామంటే మనకి ఇవి విడిపోతూ ఉంటాయి. కాబట్టి జస్ట్ మనకి ఇలా ఉండకడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా మామూలు అంటే నార్మల్ వాటర్నే పోసుకొని కలుపుకోవాలి. దీనిని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చక్కగా పిసుక్కొని కలుపుకోవాలి. దీనిని ఎంత బాగా కలిపితే మనకి గవ్వలు అనేవి అంత చక్కగా వస్తాయి. చూసారా పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇక్కడైతే మనం గవ్వ మనకి ఏ సైజులో కావాలి అనుకుంటామో ఆ సైజుకి తగ్గట్టు బాల్స్ అయితే చేసుకోవాలి. గవ్వలు అనేవి చిన్న చిన్నగా చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గవ్వలు చేసే పీట కానీ లేదా ఇక్కడ నేను వాడేది ఏంటంటే ఆలు చాపర్ అండి. ఆలు చిప్స్ చేసుకున్నప్పుడు మనం చాప్ చేసుకుంటాం కదా, ఆ చాపర్కి ఒక సైడ్ ఇలా వస్తుందన్నమాట. దానిపైన నేనైతే గవ్వల్లాగా చేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక గవ్వల పీట ఉంటే గవ్వల పీట పైన చేసుకోవచ్చు, లేదంటే కొత్త దువ్వెన పైన కూడా వీటినైతే చక్కగా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా ఆలు చాపర్ ఉంది కాబట్టి ఒక సైడ్ ఇలా మనకి లైన్స్ లాగా వచ్చాయి కాబట్టి చక్కగా మంచి షేప్లో గవ్వలైతే వస్తున్నాయి. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఈ విధంగా చూపించి ఉండరు, ఫస్ట్ టైం అనుకుంటా యూట్యూబ్లోనే. మరి మీరు కూడా ఇలా ఆలు చాపర్ కనుక ఉంటే వన్ సైడ్ ఇలా ఉంటుంది కదా, దానిపైన చక్కగా గవ్వల్ని చేసేసుకోవచ్చు. ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం గవ్వలన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ మనం దానిపైన పెట్టి ప్రెస్ చేసామంటే మనకి చక్కటి షేప్తో గవ్వలైతే రెడీ అయిపోతాయి.
ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని దాంట్లోకి కొన్ని అంటే గరిటెలోకి తీసుకొని కొన్ని కొన్నిగా యాడ్ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. లేదంటే ఒకటి వేగిపోతుంది, ఇంకొకటి వేగదనమాట. కాబట్టి ఒకేసారి గరిటెలోకి తీసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని వీటిని నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నిదానంగా ఫ్రై చేసుకుంటే మనకి ఇవి క్రిస్పీగా లోపల గుల్లగా బాగా వస్తాయన్నమాట. ఇలా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చిన వెంటనే మనం వీటినైతే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక ఇదే విధంగా మిగతా వాటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం పాకం పెట్టుకోవటం కోసం అదే ప్యాన్లో ఆయిల్ని తీసేసుకొని దాంట్లోకి ఒక అర గ్లాస్ వరకు, ఏ గ్లాస్తో పిండి తీసుకుంటామో అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు, అంటే తక్కువైనా పర్వాలేదు కానీ అర గ్లాస్కి ఎక్కువ మాత్రం లేకుండా చూసుకోండి. అలా బెల్లాన్ని వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. మీకు ఇందులో ఏమైనా నలకలు ఉన్నట్టయితే ఫిల్టర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఫిల్టర్ చేసుకొని తిరిగి మళ్ళీ అదే ప్యాన్ కడుక్కొని అందులోకి బెల్లం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం పాకం రానివ్వాలి. మనకి జస్ట్ పాకం అనేది తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ ముద్ర పాకం కాదు. లేత తీగ పాకం వస్తే మనకి కరెక్ట్గా పాకం అనేది ఉంటుంది. చూసారా, మనకి ఇలా నురగలు రావటం స్టార్ట్ అయిన తర్వాత మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి పాకం అనేది ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చూసారు కదా, తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వస్తే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే పాకం అనేది ముదిరిపోతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలి. లేదంటే ఇవన్నీ కూడా ఒక్క దగ్గరే ఉండిపోయి ఒకదానికి ఒకటి అతికిపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకి చక్కగా విడివిడిగా ప్రతి గవ్వకి కూడా బెల్లం పట్టుకొని చక్కగా వస్తాయన్నమాట. ఇదే విధంగా మీరు పంచదార పాకం పెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లంతో చేస్తున్నాను. ఇలా బెల్లం కొద్దిసేపటి మనం కలుపుకున్న తర్వాత చక్కగా ఆరిపోయి విడివిడిగా వస్తాయన్నమాట. ఇక మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి చక్కగా డబ్బాలో పెట్టి నిల్వ చేసుకుంటే 1 మంత్ పాటు చక్కగా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. కానీ ఇవి మాత్రం 1 వీక్లోనే కంప్లీట్ అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా గుల్లగా ఉంటాయి. మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి బిస్కెట్ ఎలా కరిగిపోతుందో నోట్లో పెట్టుకుంటే అదే విధంగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా గుల్లగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.